ఆహా, ఇక మొదలైంది పోర్రి srisailam మల్లన్న మహోత్సవం. గదే shivaratri వస్తుంది కదా, శివునికి పూజలు ఉపవాసాలు ఇక srisailam లో ఎట్లా జరుగుతాయో మీకు చెప్పాల్సిన అవసరమే లేదా. భక్తులు కూడా లక్షలల్లో వస్తారు. గాల కోసం గుడిని ఎట్లా ముస్తాబు చేస్తారో చూడుర్రి అధికారులు పారి.
హరహర మహాదేవ శంభో శంకర. మీరు కూడా మనసులు అనుకోర్రి, అనుకునే అన్ని జరిగిపోతాయి. ఇప్పుడు ఎందుకు చెప్తుర్రు అనుకుంటుర్రా? ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు చెప్పాలి మరి? srisailam లో మల్లన్న మహోత్సవాలు స్టార్ట్ అయిపోయినాయి కదా. ఈ రోజు నుండి మార్చి ఒకటి తారీఖు వరకు అంగరంగ వైభవంగా మల్లన్న పండుగ జరుగుతది. ఇక అబ్బాబ్బాబ్బాబ్బా, అగో చూడుర్రి, ఏమన్నా కలరింగ్ ఉందా? రంగురంగుల పెయింటింగులు, లైటింగులు, ఏర్పాట్లు మామూలుగా లేవు కదా. ఏడు కాడికి క్లీన్ క్లీన్ చేసి పెట్టిర్రు. అరే వా, చూస్తుంటేనే మామూలుగా లేదు కదా. భూలోక కైలాసం లెక్క ముస్తాబ్ చేసిర్రు. ఇక శివుడికి దిగి రావాల్సిందే. ఇక srisailam లో maha shivaratri అంటే మనకెరికనే ఏ రేంజ్ లో జరుగుతుందో. రెండు తెలుగు రాష్ట్రాల నుంచి, దేశంలోనే కాదు దేశ విదేశాల నుంచి కూడా మస్తు మంది భక్తులు వస్తారు హరహర మహాదేవ్ అనుకుంటా. ఇక కొంతమంది భక్తులు అయితే నడుచుకుంటానే వస్తారు. ఇక ఇట్లా బ్రహ్మోత్సవాలు జరిగినప్పుడు ఏమైతుందంటే భక్తులు గుమిగూడి తొక్కిసలాటలై మస్తు ఇబ్బంది అవుతది. ఆడ ఈడ చూస్తలేమా జనాలు తొక్కిసలాట్ల ఇట్లయితురు అట్లయితురు అని. అయితే గసొంటి వాటికి తావియ్యొద్దని దేవుని దగ్గరికి వచ్చిన వాళ్ళంతా శివుణ్ణి మంచిగా మొక్కి మంచిగా ఇండ్లలో కోవాలని దేవస్థానం అధికారులు అయితే ఏర్పాట్లు గట్టిగానే చేస్తుర్రు. తాగనికే నీళ్లు, ఉండనికే రూములు, దవాఖానాలు మస్తు ఏర్పాట్లు చేస్తుర్రు. భక్తులు కూడా గుంపులు గుంపులు వచ్చినప్పుడు తొక్కిసలాట అసోటివి ఏం జరగకూడదని మంచిగా క్యూలో పోయేటట్టు ఆ క్యూ వరుసలు కూడా పెంచిరంట ఎక్కువనే. ఆడాడ దూపైతే తాగనికే నీళ్లు కూడా ఏర్పాటు చేసిర్రు. srisailam లో maha shivaratri అంటే చాలా మంది భక్తులు ఏం చేస్తారంటే ఐదు రోజుల ముందు నుంచే నడుచుకుంటూ వస్తారు. నడుచుకుంటూ రావడం అంటే ఉట్టి అయ్యే పని, దూపైతది, ఆకలి అవుతది. గాళ్ళ కోసం ఏం చేసిరంటే పది కిలోమీటర్ల దూరంలో కైలాస ద్వారం ఉంటది కదా, ఆడ భీముని కొలను, హటకేశ్వరం మెట్లతో వల్ల ఏం చేసిరంటే అలసిపోతే కూసోనికే పెద్ద పెద్ద షెడ్లు, అయితే తాగనికే నీళ్లు, చూస్తుంటే కాళ్లకు ఏం గుచ్చుకపోకుండా రోడ్లను కూడా సాఫ్ చేయబట్టిరి. మల్లన్న పండుగ అన్నప్పుడు అన్ని రకాల మనుషులు వస్తారు. ఇక చిన్న పిల్లలున్న తల్లులకు, ముసలోళ్లకు వేరే క్యూ లైన్లు కూడా ఏర్పాటు చేసిరంట. ఇక వచ్చే భక్తులకు ఏమన్నా ఆరోగ్యం అటు ఇటు అయితే అంబులెన్సులు కూడా ఉన్నాయంట, వైద్య శిబిరాలు కూడానంట. ఆడ ఆలయ ఈవో శ్రీనివాసరావు గారు వచ్చే భక్తులకు ఏం కాకుండా మస్తు జాగ్రత్తలు తీసుకుంటున్నంట. ఇక రాష్ట్ర మంత్రులు ఆనం నారాయణ రెడ్డి, అనగాని సత్యప్రసాద్, అనిత, బీసీ జనార్దన్ రెడ్డి, ఆడ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలు బుడ్డ రాజశేఖర్ రెడ్డి జిల్లా అధికారులకు ఇట్లా చేయాలి అట్లా చేయాలి మంచిగా చేసుకోవాలని సలహాలు కూడా ఇచ్చిరంట. కలెక్టర్ రాజకుమారి, పి ఆదిరాజ్ సింగ్ రాణా, ఆలయ ఈవో శ్రీనివాసరావు గారు కలిసి మాట్లాడి గట్టిగానే ఏర్పాట్లు చేయాలి అని చెప్పేసి అనుకున్నారట. ఏదేమైనా నేను చెప్పేది ఒకటే, srisailam పోతుర్రు, మంచిగా వరి మంచిగా రార్రి. ఎందుకంటే బయట గుంపులు గుంపులు ఉన్నప్పుడు ఏమేం జరుగుతున్నాయి అన్ని చూస్తున్నాం. తొక్కిసలాట అవుతుంది, లొల్లులు అవుతాయి, అవే పెట్టుకోకుర్రి, మంచిగా మల్లన్నను మొక్కుకోర్రి, మంచిగా ఇంటికి రార్రి, గంతే.
maha shivaratri బ్రహ్మోత్సవాలకి సంబంధించినటువంటి ఏర్పాట్లు వీలైనంత వరకు మేము పూర్తి చేసి రేపటి నుంచి భక్తుల యొక్క అవసరాల మేరకు దర్శనం, అదేవిధంగా మరి వారికి ఉన్నటువంటి అవకాశం మేరకు వసతి, ఉచిత అన్నప్రసాద వితరణ, క్యూ లైన్లో మంచినీరు సరఫరా, అన్నప్రసాదాల వితరణ, అదేవిధంగా పార్కింగ్ ప్రదేశాల ఎంపిక, ఉచిత బస్సుల ఏర్పాటు, మంచినీరు జలప్రసాద వితరణ పేరుతో ఆర్ఓ వాటర్ సరఫరాకు సంబంధించి, అదేవిధంగా గంగాధర మండపం నుంచి నంది సర్కిల్ వరకు మనం ఇరువైపులా చలువ పందెంలు ఏర్పాటు చేయడం ద్వారా రాత్రుల పూట బసగా, పగటి పూట అవసరమైన మేరకు ఉచిత దర్శనాలకు సంబంధించిన ఏర్పాటు చేసిన క్యూ లైన్లో ఎక్కువ మంది కనుక మరి నిలబడేటువంటి పరిస్థితి లేనప్పుడు వాటిని స్టాప్ గాప్ మరి హోల్డింగ్ ఏరియాస్ కింద తయారు చేసుకోవడానికి సంబంధించిన ఏర్పాట్లు చేయడం జరిగింది.